మూడు రాజధానుల విషయంలో వైసీపీ యూటర్న్ తీసుకున్నట్లుగా తెలుస్తుంది. రాజధానిపై తమ విధానాన్ని పునరాలోచించుకుంటామని బొత్స సత్యనారాయణ ప్రకటించడం సంచలనం రేపుతుంది. పార్టీలో సమగ్రంగా చర్చించి తమ నిర్ణయాన్ని త్వరలోనే వెల్లడిస్తామన్నారు బొత్స సత్యనారాయణ. దీంతో ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత వైసీపీ స్టాండ్ మారుతుందా అనే సందేహం కలుగుతుంది. ముఖ్యంగా మూడు రాజధానుల విషయంలో పార్టీ యూటర్న్ తీసుకుంటుందా, అమరావతిని ఏపీ రాజధానిగా వైసీపీ జైకొట్టనుందా అనే సందేహాలకు తాజా పరిణామాలు చూస్తే అదే నిజమని తెలుస్తుంది. సోమవారం పార్టీ సీనియర్ నేత, మండలిలో ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ మాట్లాడిన మాటలే ఇందుకు నిదర్శనం. మూడు రాజధానులే తమ ప్రభుత్వ విధానమని, వీటిపైనే ఎన్నికలకు వెళ్తామంటూ గత ఎన్నికల ముందు గంభీరంగా చెప్పి మట్టి కరిచిన వైసీపీ అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లకే పరిమితం కావటం, ప్రతిపాదిత మూడు రాజధానుల ఏర్పాటు చేయాలనుకున్న ప్రాంతాల్లోనూ ప్రజలు ఆ పార్టీని తిరస్కరించడంతో తన విధానాలపై పార్టీ వెనక్కు తగ్గుతున్నట్లుగా ఉంది. మూడు రాజధానుల విధానంపై ఆ పార్టీ నేతలు ఇప్పుడు స్వరం మారుస్తున్నారు. బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ అప్పట్లో ఉన్న పరిస్థితులను బట్టి తాము మూడు రాజధానుల వైపు వెళ్లామని అన్నారు. రాజధానిపై ఇప్పుడు తమ విధానం ఏమిటనేది పార్టీలో సమగ్రంగా చర్చించి తమ నిర్ణయాన్ని వెల్లడిస్తామన్నారు. అమరావతి శ్మశానంలా ఉందంటూ గతంలో తాను వ్యాఖ్యానించడం నిజమేనని అంగీకరించిన బొత్స ఆరేళ్ల క్రితం అప్పటి సందర్భాన్ని బట్టి అలా మాట్లాడాను అని అన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో అధికారంలో ఉన్న గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో అతి కీలకమైన మూడు రాజధానులు అమరావతిని శాసన రాజధానిగా కొనసాగిస్తూనే విశాఖపట్నం కార్యనిర్వాహక, కర్నూలు న్యాయ రాజధానిగా బదలాయించాలని గతంలో భావించింది. కానీ అది సాధ్యపడలేదు. రాజధానులు చేయాలనుకున్న జిల్లాల్లో ఒక్క కర్నూలు మినహా మరెక్కడా కనీసం ఎమ్మెల్యే సీటు విషయంలో కూడా ఖాతా తెరవలేకపోయింది వైసీపీ. పార్టీ సీనియర్లు సైతం ఇక్కడ ఘోర పరాజయాన్ని చవిచూశారు. ఈ ఓటమి నేపథ్యంలో మూడు రాజధానుల విధానాన్ని వైసీపీ పునఃసమీక్షించుకోవడం ఖాయంగా తెలుస్తుంది.